ప్రముఖ రాజకీయ వ్యూహకర్త prashant kishore ఏపీ రాజకీయాలను గజిబిజి చేసేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp ఓటమికి కారణమైన prashant kishore ఇప్పుడు అదే టీడీపీని గెలిపించే బాధ్యతలను తీసుకోవడం పెద్ద కలకలం సృష్టిస్తోంది. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అనే సామెతను పీకే నిజం చేసేశారు. tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్తో కలిసి ఒకే విమానంలో, ఒకే వాహనంలో విజయవాడలోని ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి వెళ్లారు. tdp కోసం రాజకీయ వ్యూహాలు అందించేందుకు prashant kishore ఒప్పందం కుదుర్చుకున్నట్లు సమాచారం. అధికారికంగా దీనిపై త్వరలో ప్రకటన కూడా చేయబోతున్నారట. అయితే ఉన్నట్టుండి prashant kishore ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక కారణాలు ఏమిటి అనే దానిపై వైసీపీ కూడా ఆరా తీస్తోంది. ఇక ఏపీ, తెలంగాణ రాజకీయ వర్గాల్లోనూ prashant kishore నిర్ణయంపై ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. తెలంగాణలో కొంతకాలం క్రితం బీఆర్ఎస్ పార్టీ కోసం prashant kishore పనిచేసిన తర్వాత అక్కడి నుంచి తప్పుకున్నారు. మళ్లీ ఇప్పుడు ఊహించని విధంగా tdp దగ్గరికి చేరారు. ప్రస్తుతం tdp రాజకీయ వ్యూహకర్తగా రాబిన్ శర్మ వ్యూహాలు అందిస్తున్నారు. ఇప్పుడు prashant kishore నియామకంతో రాబిన్ శర్మను కొనసాగిస్తారా లేదా అనే విషయంలో క్లారిటీ రావాల్సి ఉంది. చాలా కాలంగా రాజకీయ పార్టీలకు వ్యూహాలు అందించే బాధ్యతల నుంచి prashant kishore తప్పుకున్నారు. ఐప్యాక్ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. బీహార్లో సొంతంగా పార్టీని స్థాపించి అక్కడ అధికారంలోకి వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. పాదయాత్ర సైతం చేపట్టారు. తాను ఐప్యాక్ నుంచి పూర్తిగా తప్పుకుంటున్నానని, పూర్తిగా బీహార్ రాజకీయాల్లోనే ఉంటానని prashant kishore ప్రకటించినా ఇప్పుడు tdp కోసం పనిచేయడం వెనుక కారణాలు చాలానే కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీకి రాజకీయ వ్యూహాలు అందించేందుకు prashant kishore నిర్ణయించుకోవడం వెనుక భారీగానే ఒప్పందం జరిగినట్లు తెలుస్తోంది. నారా లోకేష్ టీడీపీకి అనుబంధంగా ఉన్న show time consulting operation Kilar రాజేశ్వర్తో కలిసి prashant kishore చంద్రబాబు నాయుడును కలిసేందుకు వచ్చారు. ప్రస్తుతం వైసీపీకి రాజకీయ వ్యూహాలు అందిస్తున్న ఐప్యాక్ రిషిరాజ్ సింగ్ తో prashant kishore కు విభేదాలు ఏర్పడ్డాయని, దీంతో పాటు బీహార్లో తన రాజకీయ పార్టీకి భారీగా నిధుల సమస్య ఏర్పడడంతోనే టీడీపీతో ఒప్పందం చేసుకున్నట్లు తెలుస్తోంది. అందుకే తాను బీహార్లో నిర్వహిస్తున్న పాదయాత్రను సైతం నిలుపుదల చేసి tdp కోసం రంగంలోకి దిగారట.
మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.